హాయ్ అమ్మలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఈవేళ మీకోసం అని చెప్పి ఒక మంచి పచ్చడి, చాలా టేస్ట్గా ఉండే పచ్చడి. అదేమిటో తెలుసా? మంచి టమాటాలతోటి. టమాటాలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారా ఎవరైనాను? చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా ఇష్టపడేటటువంటి టమాటాలతో పచ్చడి చేసుకుందాం. అది నిల్వ పచ్చడి కూడా చెప్తున్నాను నేను మీకు. నేను ఇప్పుడు ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి కదా టమాటాలు, అందుకని చెప్పి ఒక కేజీతో తయారు చేసి నేను తెచ్చాను. దానికి సరిపడ పాళ్ళు అది ఎలా చేసుకోవాలో చెప్తాను. తర్వాత మళ్ళీ ఇంకా ముందు ముందు కొంచెం చౌక అయిన తర్వాత, ఇంకో నెల పోయిన తర్వాత చాలా ఎక్కువ పెట్టుకోవాలనుకున్నప్పుడు దీన్ని బట్టి అది కూడా ఎస్టిమేషన్ వేసుకుని పెట్టుకోవచ్చు చక్కగాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, తర్వాత చేసుకునే విధానం కూడా చూపిస్తాను. చూసుకోండి, చూసి చేసుకుని చక్కగా సంతోషంగా హాయిగా తినండి. చక్కగా చూడండి అమ్మా, దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగో. ఒక కేజీ టమాటాలకి ఇలా మంచి మంచి పెద్దగా ఉన్న టమాటాలు చూసుకుని చక్కగాను, పెద్ద టమాటాలు అయితే అందులో కాస్త గుంజు అది ఉంటుంది చక్కగా రసం ఉన్న టమాటాలు ఒక కేజీ తీసుకోండి. దానికి సరిపడిన కారం, ఉప్పు, ఒక గిన్నె నూనె, మెంతులు, ఆవాలు, కొద్దిగా చింతపండు. నేనైతే ఎక్కువ చింతపండు వేయను, సమానంగా రుచి కోసమే వేసుకుంటాను. పసుపు, మెంతి పొడి, ఇంగువ. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు నేను శుభ్రంగా ఈ టమాటాలన్నీ కడిగి తుడిచి ఆరబెట్టుకున్న టమాటాలు చక్కగా ఇలా ఎండబెట్టేసుకు ఆరబెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఈవేళ సాయంత్రం ఉప్పు సన్నంగా తరుక్కుని దానికి సరిపడినట్టుగా ఉప్పులో వేసేసుకుని రాత్రి మూత పెట్టేసుకోండి. పొద్దున్నే లేచి ఈ టమాటాలు ముక్కలు తీసేసి ఆ రసంలో ఈ చింతపండుని నానబెట్టేసుకుని సాయంత్రం దాకా ఇలాగా ఈ పల్లెల్లోనూ శుభ్రంగా వేసేసి ఎండబెట్టేసుకోండి సాయంత్రం దాకాను. అంతే, ఒక్కరోజు ఎండ చాలు. సాయంత్రం ఈ ముక్కలు ఈ రసం చింతపండు రసంలో నానుతుంది కదా, అందులో ఈ పసుపు కూడా వేసేసి ఒక్కసారి మిక్సీ చేసేసుకోండి. కచ్చా పచ్చాగా మిక్సీ మరీ లక్కలా చేసుకోకండి. అలా చేసుకుంటే లేహంలా అయిపోయి టేస్ట్ కూడా చక్కగా బాగోదు అంతగాను. అది చేసుకున్న తర్వాత ఒక బాండికి పెట్టుకుని మూకుడు పెట్టుకుని పొయ్యి మీద ఈ గిన్నె నూనె పెట్టుకోండి. ఒక గిన్నె నూనె పోసుకున్న తర్వాత ఈ ముద్దలోనూ ఈ రుబ్బి పెట్టుకున్న పల్లెల్లో ఉన్నట్టు మిక్సీ చేసుకున్నటువంటి ముద్ద ఉంది కదా, అది ఒక పల్లెల్లో తీసుకుని దాని మీద కారం కారం పోసేసుకుని దాంట్లో పసుపు వేసుకుని ఈ మెంతులు ఆవాలు దోరగా వేయించుకుని మెంతు మెంతులు మంతులు దోరగా వేయించుకుని ఇంకో పొడి కొట్టి తెచ్చాను, ఇలా పొడి వేసుకోండి.
ఇవి కేజీకి సరిపడి పొడి అన్నమాట. ఈ పొడి వేసుకోండి. తర్వాత నూనెలోను ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్ ఇంగు వేసుకోండి. ఒక స్పూన్ ఇంగు వేసుకున్న తర్వాత ఈ ముద్ద మీద కాగిన నూనె ఏం చేస్తారంటే ఇలా దొరువు చేసి దాంట్లో ఈ నూనె పోసేసి చక్కగాను మీకు ఇష్టమైతే రెండు ఎండుమిరపకాయలు కూడా పోపులో వేసుకోవచ్చును. ఇంకా దీనికి మినపప్పు కానీ సన్నపప్పు కానీ ఏదీ అవసరం లేదు. అది చక్కగా కలిపేసుకుని చక్కగా ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టుకున్నట్టయితే అప్పటికప్పుడు తీసుకుని ఓ చెంచాడు పచ్చడి వేసుకుని తింటుంటే వేడివేడి అన్నం మీద ఎంత బాగుంటుందో నిజంగాను. మా పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం అమ్మా, అందుకని ఇలా చేస్తూ ఉంటాను. అదే చేసి పట్టుకొచ్చాను. ఈ పచ్చడి కూడా చూడండి, అన్నీ తయారు చేసిన ముద్ద ఇదిగో ఇలా ఉంటుంది. ఇదిగో చక్కగా నూనె కాచుకుని, మనకి ఇంకొంచెం నూనె తక్కువైతే కొంచెం నూనె పోసుకుంటాం. ఇంకో ఇలా తీసుకుని ఓ చెంచాడు పచ్చడి వేసుకు వేసుకుని తింటే కనుక, కాస్త పప్పు వేసుకుని ఈ పచ్చడి నంచుకు తింటే కనుక ఇంకేం కావాలి మనకి. చేసుకుంటారా? చక్కగా చేసుకుని తినండి. చేసుకుని రుచి చూసుకుని ఇంకా చేసుకోవాలనిపిస్తే మళ్ళీ ఇంకో రెండు కేజీలు తెచ్చుకుని చక్కగా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపు ఇంకో దాంతో చెప్తాను మీకు.